అప్పుడు మళ్ళీ మీకు నేను ఎప్పుడు ఒకవేళ ఫోన్ టచ్లో కాను గురుజీ, నేను రికార్డ్ చేసుకుంటాను మీరు చెప్పేది.
ఏప్రిల్ లెవెన్త్ టచ్లోకి వస్తే చాలు.
April eleventh
April eleventh నేను ఖాళీ అవుతాను.
వచ్చేస్తారు అప్పుడు వెళ్ళేసి.
ఆ, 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 అది మీరు శ్లోకాలతో సహా రిజిస్టర్ చేసుకుంటేనే జనాలకి సహేతుకంగా ఉంటుంది. అది పవర్ ఉంటుంది. ఒక లైన్ ఇదిరా భగవద్గీత అంటే దీన్ని పట్టుకుని సావు దగ్గర పెట్టేస్తారు ఏంట్రా, అది బతుకు గీతరా అని చెప్తారు చెప్పాం.
ఉమ్, ఉమ్. ఆ, అదే అదే.
సావు గీత కాదు, బతుకు గీత అని చెప్పాం.
ఉమ్, ఇదే, ఉమ్,
బతుకు గీత, ఇది చంపే గీత కాదు.
ఉమ్,
అందుకని అక్కడ పెట్టడం మానేసి అర్థమైందా అంటే వాళ్ళు చూస్తారు.
ఉమ్,
ఆ reactions, dialogue reactions, dialogue reactions, అది జనాల్లో మీరంతా చెప్తున్నంతసేపు ఆ వెనకాల యదా యదా హి ధర్మస్య ఒక రన్ నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సర్వధర్మాన్ పరిత్యజ్య యదా యదా హి ధర్మస్య లేదా కృష్ణం వందే జగద్గురువు, ఒక చాంటింగ్ నడుస్తుంటుంది వెనకాల రీల్ కాదు.
ఉమ్. అవును
దాని మీద పడితే అది ఇంకెక్కువ వెళ్తుంది.
అవును. తర్వాత ఇప్పుడు కొన్ని శ్మశానాల దగ్గర ఈ తీసుకెళ్లే బళ్ళు కూడా ప్లే చేస్తున్నారు గురుగారు.
చేస్తున్నారు. అది అది కూడా అది మన ఫౌండేషన్ నుంచి కూడా అది కూడా వద్దన్నాం.
ఉమ్.
ఈ డైలాగ్ లో భాగంగానే పెట్టేసేయచ్చు.
ఓకే ఓకే ఓకే.
బాబు దగ్గర పెట్టద్దు, శ్మశానంలో అసలు పెట్టద్దు.
ఉమ్,
అది బతికించే గీత, చంపే గీత కాదు. అందుకని శ్మశానంలో పెట్టడంలో అర్థం ఏమైనా అనిపిస్తుందా నీకు అని మళ్ళీ వాడు వాడు రియాక్ట్ అవుతాడు, లేదు లేదు కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు అన్నట్టుగా రియాక్ట్ అవుతుంటారు.
ఉమ్, ఉమ్.
దానివల్ల ఒక సీన్లో చాలా రియలైజేషన్ తీసుకురావచ్చు, బట్ ఎలివేట్ చేయొచ్చు.
ఓకే. ఇది ఉమ్, ఈ సీన్ ఒకటి ఫ్రేమ్ చేశాను సార్. తర్వాత స్టూడెంట్కి స్టూడెంట్స్కి వెళ్ళి మోటివేషన్ చేసే సీన్ ఒకటి చేశాను. స్టూడెంట్స్కి, యూత్కి, మన హిందూస్కి, మన యూత్కి మనం ఇవ్వాల్సినటువంటి సందేశమైన ఒక లెక్చర్ కాదు.
దాని వేరే సీన్ అంటారా?
ఆ, అది ఇంకో సీన్.
హీరో మాట్లాడతాడు.
హీరో మాట.
మనం ఫోన్లో కాదు, ఫోన్లో
కూర్చో కూర్చో.
ఆ, సరే సరే, అంటే మీకు చెప్తున్నా ఊరికే. ఉమ్, ఓకే
డిస్కషన్ నుంచి డిస్కషన్ నుంచి పుడతాయి ఇవన్నీ.
Yes yes yes
okay.
ఫోన్లో మనం అంత ఇన్స్పైర్
అవును
yes yes.
పది పది మంది మధ్యలో ఉన్నప్పుడు.
అవును, నేను కలుస్తాను గురుగారు. అట్లయితే మిమ్మల్ని ఏప్రిల్ లెవెన్త్ మీకు టచ్లోకి వస్తాను. ఈలోపు నేను రాసుకోనున్న సీన్ కూడా ఆ రోజు నేను ఏం రాశానో కూడా తీసుకొచ్చి చెప్తాను మీకు.
ఓకే, శుభం.
ఓకే స్వామి, thank you గురుగారు. ఒక్క నిమిషం.
Hare Krishna Shastri గారు, చాలా ఆనందం,
అదే మీరుంటే, మీరు ఎక్కడుంటే ధర్మం అక్కడ ఉంటుంది అంతే.
చాలా సంతోషం. ఈయన చా చాలా నెలల క్రితం చెప్పారు, కానీ మన జీవితానికి ఖాళీ లేకపోవడం వల్ల అర్ధరాత్రి ఎప్పుడో గుర్తొస్తే వాళ్ళకి మెసేజ్ పెట్టాను, కానీ మీ కాన్సెప్ట్ ఏమైంది, నేను మీకు రిప్లై ఇవ్వలేకపోయాను, సప్లై చేయకపోతే పర్లేదు, అప్లై చేసిన దానికి రిప్లై కూడా లేదు నా దగ్గర, అసలు ఏమిటి విషయం అంటే వచ్చి కలుస్తాను, అది ఇవాళ ఒక్కరోజు లాస్ట్ సార్ రండి వెళ్ళిపోతున్నాను, ఇప్పుడు సిటీలో ఉన్నాను, అప్పుడు వరంగల్ నుంచి ఇటు వచ్చానండి, మధ్యలో మంచిర్యాల వెళ్ళా, మళ్ళీ ఇవాళ ఇంకో చోట ఎక్కడికో ప్రయాణం ఉంది పశ్చిమ గోదావరి. చాలా ఆనందం. అయితే మొన్న అసలు ఈ వరంగల్ కార్యక్రమాన్ని ఎంతమంది తలుచుకుని తలుచుకుని పొంగిపోతున్నారో, కాదు, శివకేశవ సమాగమం. చాలా ఆనందం అండి, చాలా చాలా సంతోషం అండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ, జై శ్రీకృష్ణ.